Welcome to my channel Kaustubham. ఒక క్రమపద్ధతిలో జీవించటానికి పొదుపు చాలా అవసరమని నా నమ్మకం. మీరు విజయం సాధించాలనుకుంటే ఇంతకు ముందే అంగీకరించబడిన విజయం యొక్క అరిగిపోయిన మార్గాల్లో ప్రయాణించే బదులు మీరే కొత్త మార్గాన్ని కనిపెట్టాలి. ఎవరినీ చులకనగా చూడకు. ఎవరికి తెలుసు, ఈరోజు నీవు తొక్కిన రాయి కూడా రేపు శిలగా మారి గుడిలో దైవంగా మారవచ్చు. మనిషి జీవితం కూడా అంతే. కోపంగా ఉంటే నాన్నకు ప్రేమ లేదనుకుంటారు. మౌనంగా ఉంటే మాట్లాడటం ఇష్టం లేదనుకుంటారు. గట్టిగా చెప్తుంటే నాన్నకు ఆప్యాయత తెలియదనుకుంటారు. ఆజ్ఞలు వేస్తుంటే ఇదేమిటని బాధపడతారు. కానీ తర్వాతైనా తెలుస్తుంది, అన్నింటి వెనుక నాన్న అనంతమైన ప్రేమ ఉన్నదని, మన భవిష్యత్తు కోసం నాన్న పడే తపన ఉన్నదని. కొన్ని కథలు చాలా చిన్నవే, కానీ వాటిలో నీతి జీవితాంతం గుర్తుపెట్టుకోమంటాయి. కొందరి పరిచయం, కొందరు పరిచిన అనుభవం, కొందరి మధ్య అనుబంధం, కొందరి మధ్య స్నేహం కూడా అంతే. జీవితంలో ఇద్దరు మిత్రులను మాత్రం సంపాదించుకో. ఒకడు శ్రీకృష్ణుడి లాంటి వాడు. నీ కోసం యుద్ధం చేయలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా విజయాన్ని మాత్రం అందిస్తాడు. ఇంకొకడు కర్ణుడి లాంటివాడు. ఎప్పుడైనా నీవు తప్పు చేసినా, అధర్మం వైపు నిలబడినా ఖచ్చితంగా నీ వైపు నిలబడి పోరాడేవాడు. Thanks for watching. Like, share and subscribe my channel.